మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Allu Arjun హీరోగా Sukumar డైరెక్షన్ లో వస్తున్న Pushpa 2 సినిమా మీద ప్రేక్షకుల్లో మంచి అంచనాలైతే ఉన్నాయి. ఇక మొదటి పార్ట్ భారీ సక్సెస్ అయిన విషయానికి మనకు తెలిసిందే. అయితే సెకండ్ పార్ట్ గా వస్తున్న ఈ సినిమాలో ఫహాద్ ఫాజిల్ చాలా కీలక పాత్రను పోషించడమే కాకుండా మెయిన్ విలన్ గా కూడా తనను తాను మార్చుకోబోతున్నాడనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది అనే విషయానికి పక్కన పెడితే ఈ సినిమా భారీ సక్సెస్ సాధించబోతుంది అంటూ సినిమా వర్గాల్లో చాలా న్యూస్లు అయితే బయటికి వస్తున్నాయి. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన చేస్తున్న ప్రతి సినిమా కూడా సూపర్ సక్సెస్ సాధించాలనే సంకల్పంతో చేస్తున్నాడు. కాబట్టి Sukumar ఈ సినిమాతో ఎలాగైనా సరే భారీ సక్సెస్ సాధిస్తాడు అని చాలామంది ఈ సినిమా మంచి అంచనాలైతే పెట్టుకున్నారు. ఇక చూడాలి మరి ఈ సినిమాతో ఆయన ఎలాంటి సక్సెస్ ని సాధిస్తాడు అనేది. ఇక ఈ సినిమా తర్వాత Sukumar Ram Charan తో Ram Charan ఒక భారీ సినిమా చేయడానికి సన్నాహాలు చేస్తున్నాడు. ఇక మొత్తానికైతే ఈ సినిమాలతో తనను తాను మరొకసారి స్టార్ డైరెక్టర్ గా ఎస్టాబ్లిష్ చేసుకుని ఇండియాలో నెంబర్ 1 డైరెక్టర్ గా ఎదిగే ప్రయత్నాలు Sukumar చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి తను అనుకున్నట్టుగానే ఆయన ప్రయత్నం ఫలిస్తుందా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే Ram Charan తో రంగస్థలం లాంటి భారీ సినిమా తీసి సూపర్ సక్సెస్ ను అందుకున్నాడు. ఇక ఇప్పుడు మళ్లీ అదే సక్సెస్ ను రిపీట్ చేయాలని చూస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.